అధ్యక్ష, నేను ఇది మాట్లాడాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష.
గవర్నర్ ప్రసంగం అయింది అది.
మాజీ మంత్రి గారు ఏమని అన్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించారు, అవునా కాదా? నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నా. అంబటి రాంబాబు గారు వినండి సార్, అంబటి రాంబాబు గారు ఏ పదాలు వాడారు, ఏం మాటలు మాట్లాడారండి? ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు. గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన. వాళ్ళు వదిలిపెడతామా? మీరు ఒక మాట చెప్తున్నా అధ్యక్ష, దయచేసి ఒక విషయం, ఒక మహిళ గురించి ఎవరైనా మాట్లాడితే మేము ఎమోషనల్ అవుతాం, మీరెక్కడ అవ్వట్లేదు. మేము ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారన్నారు. మీకు తెలియపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు. ఆయన ఏమన్నారు? రెండు చిన్న మాటలు చెప్పారంట. ఒక తల్లిని అవమానం చేస్తారు, రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు? చిన్న మాటలు ఉంటాయి మీకు? సొంత తల్లి చెల్లిని గౌరవిస్తాం, మీకు అలవాటు లేకపోవచ్చు, మాకుంది బాధ్యత, మా పైన ఉంది. ఒక్క మహిళ జోలికి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము, అది మాకున్న సంస్కృతి. అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని బాస్, ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలిపెట్టాం. Take it from us. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర. ఎవరి తల్లైనా, జగన్మోహన్ రెడ్డి గారి తల్లైనా కూడా, ఎవరి తల్లైనా, ఎవరి చెల్లైనా, ఎవరు అక్కైనా, ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజాప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము ఎవరిని వదిలిపెట్టాం. ముందు ముందు మీరు చూస్తారు కదా. ఇది మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే మీరు ఏం చేశారు?
ప్లీజ్
ఏం చేశారు సార్?
ప్లీజ్ లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి.
మీరు ఏం చేశారు? సభలో మా తల్లిని అవమానించినట్టు మీరు ఏం చేశారు? నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
లోకేష్ గారు ప్లీజ్ ప్లీజ్
ఎల్ఓపి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్.
ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇందాకే botsa satyanarayana గారు గౌరవంగా మాజీ మంత్రివర్యులు, పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన ఒక మాట అన్నారు, అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని. ఆధారాలు ఇవ్వమనండి, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి, ఇమ్మనండి ఆధారాలు, ఇమ్మనండి ఆధారాలు, నేను ఇస్తా. ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా. క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయలేరు, ఏ పోలీసు వస్తాడు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు.
ప్లీజ్ ప్లీజ్
ఆయన మాజీ మంత్రి అండి, ఏం మాట్లాడుతున్నారండి? ఏ సైకిల్ చేస్తున్నారండి? సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి?
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి
అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో, పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా అసలు?
అమ్మా, కూర్చోండి. క్లుప్తంగా
వారు 20 నిమిషాలు తీసుకున్నారు, 22 నిమిషాలు తీసుకున్నారు అధ్యక్ష.
ఎవరెవరో తీసుకున్న దానికి నీకేం సంబంధం అయ్యా?
నీకు 5 నిమిషాలు, నువ్వు 5 నిమిషాలు.
ధన్యవాదాలు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. అసెంబ్లీ బడ్జెట్ అదే సందర్భంగా గవర్నర్ ప్రసంగం దురదృష్టం ఏంటంటే ఈ భారతదేశానికి అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా పనిచేసినటువంటి గౌరవ సభ్యుల చేత అన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడించాలి అధ్యక్ష. ఎందుకంటే
సత్యదూరం అబద్ధం, సత్యదూరం అని మాత్రం, సత్యదూరం అని,
సత్యదూరం అధ్యక్ష, అన్ని అవాస్తవాలు అధ్యక్ష. నేను చెప్పడం కాదు అధ్యక్ష, ఈ బుక్లో రాసింది అధ్యక్ష. నాకు టైం తక్కువ ఇచ్చారు కాబట్టి ప్రధానంగా రెండు అంశాల మీద మాట్లాడుతున్నా అధ్యక్ష. తమరు దయచేసి టైం ఇవ్వాలి. మీరు మంచి జోష్లో ఉన్నారు, ఇంట్లో మ్యారేజ్ కూడా చేస్తారు, అందరికి భోజనం పెట్టారు. ఇదే సందర్భంలో అధ్యక్ష, ఏ ఒక్క వర్గానికి కూడా మేలు చేయకుండా అందరినీ మోసం చేసినటువంటి టీడీపీ కూటమి చంద్రబాబు గారి ప్రభుత్వం గవర్నర్ గారి చేత కూడా అబద్ధాలు చప్పించడం చాలా విడ్డూరంగా ఉంది అధ్యక్ష.
ఆ సత్యదూరమైన మాటలు.
వినాలి అధ్యక్ష.
ఇజ్రాయెల్ గారు,
సత్యదూరమైనటువంటి మాటలు వాస్తవానికే అవాస్తవానికే.
1 minute, 1 minute.
అధ్యక్ష, గౌరవ సభ్యులు సభలో ప్రస్తావించిన కొన్ని అంశాలు ఉన్నాయి. అన్పార్లమెంటరీ వర్డ్స్ పడుతున్నారు అధ్యక్ష, రికార్డుని తొలగించండి. రెండవది, వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, మనకి గవర్నర్ స్పీచ్ పలికిచ్చారని కాదు, అవాస్తవాలు కాకుండా దాని మీద ఉన్నట్టు లోపాలుంటే మాట్లాడచ్చు కానీ, వాళ్ళ విమర్శలు ఉంటే మాట్లాడచ్చు కానీ అన్పార్లమెంటరీ రిపీటెడ్గా చెప్తూ వాళ్ళే ఒక అసత్యాలుగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. కరెక్ట్ కాదు అధ్యక్ష అది.
Okay okay Israel గారు.
సరే అధ్యక్ష, సత్యానికి అసత్యానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మరి రాష్ట్రంలో అధ్యక్ష ప్రధానంగా మొదటి పేజీలో రెండో పేరాలో వారు ఏమి రాశారంటే, 2019లో జరిగిన ప్రభుత్వ మార్పు ఈ పురోగతికి విఘాతం కలిగించింది. వ్యవస్థాగత పాలన వైఫల్యాలు తలెత్తడం, అభివృద్ధి స్తంభించడం, ఆర్థిక ఒత్తిడి తీవ్రం కావడం, వ్యవస్థల విధ్వంసం, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించి అరాచకత్వం ప్రబలడం వంటి చోటు చేసుకుని రాశారు అధ్యక్ష. ఎక్కడ శాంతి భద్రతలు లోపించే ఒకసారి మేము తెలియపరుస్తాం అధ్యక్ష మీ ద్వారాగా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధ్యక్ష, ప్రతి చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులని టార్గెట్ చేసుకుని వారిని భయభ్రాంతులకు గురి చేయాలని, వారిని విధ్వంసాలకు గురి చేయాలని, వారిని మట్టు పెట్టాలని ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. ఎందుకంటున్నానంటే అధ్యక్ష, నేను 4 పాయింట్లు చెప్తున్నాను. గతంలో చాలా జరిగినాయి.
పల్నాడు జిల్లా వినుకొండలో 17/7/2024న వైఎస్ఆర్సీపీ కార్యకర్త రషీదును టీడీపీ గూండా జిలాని అత్యంత పాశవికంగా నడి రోడ్డు మీద రెండు చేతులు రెండు కాళ్ళు నరికేసి అత్యధికంగా దారుణమైనటువంటి పరిస్థితులు చంపేశారు అధ్యక్ష. ఇది విధ్వంసం కాదు అధ్యక్ష, ఇది విధ్వంసం కాదు అధ్యక్ష. ఇదే సందర్భంలో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మా దళిత యువకుడు మందా సాల్మన్ అనే వ్యక్తి మీద గ్రామ బహిష్కరణ చేసి గ్రామంలో తన భార్య అనారోగ్యంతో ఉంటే పలకరించడానికి వస్తే అతన్ని పాశవికంగా రాడ్లతో కొట్టి మరి హాస్పిటల్ పాలు చేస్తే వారం రోజు హాస్పిటల్లో కొట్టుమిట్టాడి చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో అదే సందర్భంలో అధ్యక్ష అద్దంకి నియోజకవర్గంలో చింతల శ్రీ అనే వ్యక్తి మీద, దళిత యువకుడి మీద తన భూములు లాగేసుకున్నాడని అధికారులకు ఫిర్యాదు చేస్తే అతన్ని కూడా చంపేశారు అధ్యక్ష ఈ కూటమి నాయకులు. అదే సందర్భంలో Kurnool జిల్లా నంద్యాలలో గోవిందమ్మని
Please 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 మంత్రి గారు.
సభ్యులు అన్ని సత్యదూరమైన మాటలన్నీ చెప్తున్నారు సార్. వ్యక్తిగత కారణాలతో ఇద్దరి మధ్య జరిగిన తగాదాలు, అవి దారితీసిన సంఘటనలో ఎవరు చనిపోతారా పరిగెత్తుకుంటా మీకేం పని లేదు, రెండో పని లేదు. మీకేం పని అంటే ఒకటే ఒక పని, బెంగళూరులో ఉంటాం, ఎవరన్నా చనిపోతే దానికి పార్టీ రంగు పోయటం, పరిగెత్తుకుంటా రావటం, వాళ్ళు మీ పార్టీ కార్యకర్తలకు వేయటం, ఎదురు వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అని చెప్పి రుద్ది మమ్మల్ని బస్సు పట్టించే కార్యక్రమాలు చేయటం తప్పక మీకు రెండో పని తప్పక ఈ రాష్ట్రంలో రెండో పని లేదు. ఇప్పుడు సభ్యులు చెప్పిన sir, నేను చెప్తున్నా సార్, ఒక్క మాట సార్, సార్ సార్, ఇప్పుడు సభ్యులు చెప్పిన ఇప్పుడు పల్నాడులో కానీ, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు, ఏ కూర్చో, ఏమండి, ఇప్పుడు సభ్యులు ఒక నిమిషం sir, ఇప్పుడు సభ్యుడు చెప్పింది sir, ఇప్పుడు సభ్యులు చెప్పింది పల్నాడులో
Please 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 Madhav Madhav please Madhav 1 minute
కానీ అద్దంకిలో కానీ ఇట్లాంటి ఎప్పుడు ఎక్కడ కూడా మా పార్టీ సిద్ధాంతం కాదు, మీ పార్టీ సిద్ధాంతం. కత్తులు రోడ్ల మీద పట్టుకొని రపరప అనుకుంటా ప్రజల్ని రెచ్చగొట్టే సిద్ధాంతం అనేది మీ పార్టీ సిద్ధాంతం, మా పార్టీ సిద్ధాంతం కాదు.
1 minute స్వామి, 1 నిమిషం స్వామి.
మా ముఖ్యమంత్రి గారు ఆ విధమైన సంస్కృతి సంప్రదాయాలు మా పార్టీలో లేవు, అది మీ పార్టీతోటే వచ్చినవి.
ఓకే ఇజ్రాయల్ గారు.
ఇవన్నీ కూడా విత్డ్రా చేయండి, అవన్నీ కూడా నిందలు, అవన్నీ కూడా ప్రూవ్ కాలేదు. ఎక్కడో ఇద్దరి మధ్య దోషాలు జరిగి మర్డర్కి దారి తీస్తే అవన్నీ కూడా మా పార్టీకి అంటగచ్చడం అనేది కూడా ఇది మంచి పద్ధతి కాదు. అవన్నీ ఇమీడియట్ గా విత్డ్రా చేయాలని కోరుకుంటా ఉన్నా.
వచ్చి పోయి అంటున్నారు అధ్యక్ష. మీరే స్వయంగా ప్రకటించారు, మీ క్యాబినెట్ మొత్తం హైదరాబాద్లో నివాసాలు ఉన్నారని చెప్పి స్వయంగా వీడియో రికార్డ్ తీసుకొని చూడండి.
Please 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 కూర్చోండి.
me cabinet మొత్తం హైదరాబాద్.
మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు కంటిన్యూ. మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. మాధవ్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు, హైదరాబాద్ ఏమైనా ఆంధ్రప్రదేశ్ లో ఉందా?
నేను ఓన్లీ శాంతి
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు ఏదో ఒకటి రెండు ఉదాహరణలు చెప్పారు.
అధ్యక్ష,
మీరు గవర్నర్ ప్రసంగానికి వెళ్ళండి.
అదే వస్తున్నాను అధ్యక్ష, శాంతి భద్రతల గురించి వస్తున్నాను అధ్యక్ష. దయచేసి శాంతి భద్రతలు అప్పుడు విఘాతం కలిగిన ఇప్పుడు బాగున్నాయని చెప్తున్నారు కాబట్టి ఈ విషయాలు చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ రాష్ట్రంలో జంగల్ రాజ్ వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలో జంగల్ రాజ్ వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఎవరు ప్రశ్నించినా దాడులు చేసే సంస్కృతి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అధ్యక్ష. గతంలో బీహార్లో ఉండేది అధ్యక్ష, ఆ సంస్కృతిని మళ్ళీ మన రాష్ట్రంలో తీసుకొస్తున్నారు అధ్యక్ష. ఇది పద్ధతి కాదు అధ్యక్ష అని చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు విషయంలో మీరు తప్పుడు ప్రసారం చేస్తూ ఒక బ్యానర్ వేశారు అధ్యక్ష. ఆ బ్యానర్ తొలగించమని మా మాజీ మంత్రి గారు సభలో లేరు కాబట్టి వారి పేరు తీయకూడదు, అయినా సరే తెస్తున్నాను అధ్యక్ష. అంబటి రాంబాబు గారు ఆ బ్యానర్ తీయమని అడిగితే వారి మీద దాడులు చేస్తారు అధ్యక్ష.
Please please
వారు
అధ్యక్ష, నేను ఇది మాట్లాడాలి అధ్యక్ష.
please please
అధ్యక్ష ఒక్క నిమిషం,
అది గవర్నర్ ప్రసంగం అయింది అది.
please please
ఒక్క నిమిషం అధ్యక్ష. మాజీ మంత్రి గారు ఏమని అన్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించారు, అవునా కాదా? నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నా. అంబటి రాంబాబు గారు వినండి సార్, అంబటి రాంబాబు గారు ఏ పదాలు వాడారు, ఏం మాటలు మాట్లాడారండి? ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు. గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన. వాళ్ళు వదిలిపెడతామా? మీరు ఒక మాట చెప్తున్నా అధ్యక్ష, దయచేసి ఒక విషయం నేను పదే పదే చెప్పాను, మహిళల్ని మనం గౌరవించాలి, ఆ బాధ్యత మనందరిపైన ఉంది. హౌస్ లోపల కానీ హౌస్ బయట కానివ్వండి, మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
please please
ఆయన మళ్ళీ ఏమన్నారు? ఎవ్వరు తిట్టలేదు సార్, ఇక్కడ మేము ఎవరిని తిట్టట్లేదు అధ్యక్ష. మా సొంత కార్యకర్త భారతిరెడ్డి గారి పైన భారతిరెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం. మీరు అడిగే లోపల జైలుకి వెళ్ళాడు అధ్యక్ష, రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష. అది మాకు ఉన్న చిత్తశుద్ధి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు. చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష? ఒక తల్లిని అట్లా అవమానిస్తే చిన్న మాటలు అవుతుందని అడుగుతున్నా. ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్లా అధ్యక్ష ఇది?
Please.
దయచేసి మహిళల్ని తల్లిని ఇట్లా అవమానించకూడదు. ఆ పదాలు ఎవ్వరు మాట్లాడకూడదు. అధికారులు ఉన్నవారు అవ్వచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవారు అవ్వచ్చు, మాజీలు కూడా అవ్వచ్చు, ఎవరు ఆ మాటలు మాట్లాడకూడదు అధ్యక్ష. దయచేసి అవన్నీ ప్రోత్సహించదని నేను గౌరవ సభ్యులు కోరుతున్నా అధ్యక్ష.
Okay
అంతేగాని అది తీసుకొచ్చి దానివల్ల మేము ఏదో కావాలని కక్ష సాధింపు చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. Please be very
okay LOP గారు.
గౌరవ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనేది, అంటే ఇంకా మిగతా విషయాలకు వెళ్ళను అధ్యక్ష అనేది వారు పాయింట్అవుట్ చేశారు. ఆ మాజీ మంత్రి గారు పేరు వస్తే నేనైతే ఎత్తదలుచుకోలేదు, కానీ ఆయన ఎత్తారు కాబట్టి రాంబాబు గారిని, రాంబాబు గారి పేరు చెప్తాను సార్. వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే పదాలతో ఆయన దూషిస్తే ఆ ప్రెసిడెన్షన్లో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ వెంటనే వితిన్ మూడు నిమిషాలు రియలైజ్ అయ్యి నేను అనకూడదు, తప్పయింది, క్షమించండి, నా వయసుకి సాంప్రదాయం కాదు, నా వయసుకి మాట్లాడకూడదు, నేను దాన్ని విత్డ్రా చేసుకుంటున్నాను, క్షమించండి అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన వ్యక్తిగత వ్యక్తి కాబట్టి ఆయన వచ్చి చెప్పాడు. ఆయన మటు ఆయనే ఎవరు ఆయనేమి వేరే చూపెట్టక ముందే ఆయన చెప్పాడు. దయచేసి అది కూడా ఆలోచన చేయండి, అది కూడా ఆలోచించండి. అలాంటి వ్యక్తి
Please please
మీద వీళ్ళు వచ్చి ఎంతమందితో దాడి చేయడం అనేది, అంటే ప్రజాస్వామ్యంలో దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సాంప్రదాయం అధ్యక్ష. దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం, అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష. ఏ ప్రోత్సహిస్తాం అధ్యక్ష. ఆ తర్వాత ఇంకో మంత్రి ఇంటి మీదకి వచ్చి పెట్రోల్ పంపులు వేస్తాం అధ్యక్ష, తప్పు కదా అధ్యక్ష. అది పెట్రోల్ పంపుల సంస్కృతి ఉందా అధ్యక్ష? అధ్యక్ష పెట్రోల్ పంపుల అధ్యక్ష ఉందా అధ్యక్ష? ఆ పెట్రోల్ పంపులు వేసిన ఏ సెక్షన్ పడ్డారు అధ్యక్ష?
please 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 కూర్చో.
ఇది సాంప్రదాయం అధ్యక్ష. వారు ఇచ్చారు కాబట్టి ఇచ్చారు, వాళ్ళ ఇంటి మీద ఇంటి మీద ఉంది.
ప్లీజ్
కాబట్టి దయచేసి ఇంతటితో ఇది అది కరెక్ట్ కాదు, అది
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఇది ఇది వాస్తవం. అంబటి రాంబాబు మీద మీరు చేసిన దాడి అది వాస్తవం.
Please sit down.
ఆయన వ్యక్తిగత వ్యక్తి కాబట్టి ఆయన వచ్చి అన్ని మాటలు ఇద్దరే అయ్యాడు. అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం అనేది చాలా దుర్మార్గం.
Please కూర్చోండి.
ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యంలో దీన్ని ప్రోత్సహించకూడదు, ఇది ప్రజాస్వామ్యంలో ప్రోత్సహించకూడదు. ఏ ప్రభుత్వం అరికట్టవలసిన బాధ్యత మీకు ఉంది, కానీ మీ బాధ్యత విస్మరించారు.
Please please
దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
please please please.
మాట చెప్తాను అధ్యక్ష.
Lokesh గారు.
అధ్యక్ష, ఒక మహిళ గురించి ఎవరైనా మాట్లాడితే మేము ఎమోషనల్ అవుతాం.
మీరెక్కడ అవ్వట్లేదు. మేము ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారన్నారు. మీకు తెలియకపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు. ఆయన ఏమన్నారు? రెండు చిన్న మాటలు చెప్పారంట. ఒక తల్లిని అవమానం చేస్తారు, రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు? చిన్న మాటలు ఉంటాయి మీకు? సొంత తల్లి చెల్లిని గౌరవించడం మీకు అలవాటు లేకపోవచ్చు, మాకుంది బాధ్యత, మా పైన ఉంది. ఒక్క మహిళ జోలికి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము, అది మాకున్న సంస్కృతి. అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని, బాస్ ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలిపెట్టాం, టేక్ it from us. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర. ఎవరు తల్లైనా, జగన్మోహన్ రెడ్డి గారి తల్లైనా కూడా, ఎవరు తల్లైనా, ఎవరు చెల్లైనా, ఎవరు అక్కైనా, ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజా ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము ఎవరిని వదిలిపెట్టాం, ముందు ముందు మీరు చూస్తారు కదా ఇది.
Hello,
ఎందుకు రాజకీయాల్లో తల్లులు తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి లబ్ధి పొందామని చూస్తున్నారో నాకే అర్థం అవ్వలేదు అధ్యక్ష.
please please
నేను ఎప్పుడు ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పోషకం చూడలేదు. ఆయన మేము ambati rambabu అనే వ్యక్తి, ambati rambabu అనే వ్యక్తి ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లిని తిడితే, ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు. దాన్ని రియాక్ట్ తప్ప ఆయన తల్లి ఒకటి, మీ తల్లి ఒకటి, నా తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే.
please please
మీ తల్లి అయినా నా తల్లి అయినా ఆయన అందరి తల్లి ఒకటే, తల్లి అయినా ఒకటే.
please please LOP గారు కూర్చోండి.
కానీ ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష, ఇది ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష. వాయిస్ పెంచినంతట్లోనూ, గట్టిగా మాట్లాడటంలోనూ, ఇమోషనల్ పెంచడంలోనూ ప్రజలు హర్షించారు అధ్యక్ష, ప్రజలు హర్షించారు అధ్యక్ష.
Please please please
సాంప్రదాయబద్ధంగా, చట్టబద్ధంగా, ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష. ప్రభుత్వంలో ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
please please LOP గారు కూర్చోండి.
మీకు అధికారం దేనికి ఇచ్చారు? అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా? అధికారంగా మీ ఇష్టోత్సవాల మీద వచ్చి కేసులు పెట్టమనా? పెట్రోల్ పంపులు ఇస్తామనా? వాళ్ళ మీద వచ్చి బెయిలబుల్ సెక్షన్ ఇమ్మనా? లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మహిళల మీద దాడి చేయమనా? దేనికి ఇచ్చారు అధ్యక్ష చట్టం?
Please please please
ఇది ఉండిపోతుంది. దయచేసి సార్, ఎవరు తల్లైనా, ఎవరు తల్లైనా, ఎవరు తల్లైనా, ఎవరు భార్య అయినా, ఏ మహిళ అయినా అందరూ గౌరవించాల్సిందే, పూజించవలసిందే. ఇందులో ఎవరికి ఏ విధమైన భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఇందులో ఎవరికి భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. తప్పుని సంబంధించే సమస్య లేదు అధ్యక్ష.
please please
కానీ అక్కడ పరిస్థితులు, అక్కడ వాస్తవాలు, అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి బాధ్యత ఉంది అధ్యక్ష. ఆయన వచ్చి చెప్పాడు, జరిగింది, నా వయసుకి మంచిది కాదు, నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు నోరు జారాను, తప్పు, నేను విత్డ్రా చేసుకున్నాను, నా వయసుకి మంచిది కాదు, ఇది చెప్పకూడదు, అనకూడదని క్షమాపణ కోరుతాను కోరాడు అధ్యక్ష. ఆ జ్ఞానం ఉండబట్టే, ఆ ధైర్యం, ఆ తప్పు చేశానే అని రిలేజెస్ ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష. ఎంత నేను ఎవరిని అందగాని ఎంతమంది మీరు మాట్లాడారు, ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు, అవన్నీ దేనికోసం, ఎక్కడ తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు, అవన్నీ నెలలో నేను అన్ని నెలలో.
Please please
అది మీ ఇంగిత జ్ఞానానికి, అది మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాను.
పోతున్నారు అధ్యక్ష, మాకు మైక్ అనేసేయండి, ఏకపక్షంగా ఉండకూడదు. ఒక్క నిమిషం బొత్స గారు, ఒక నిమిషం ఓపిక వినండి, మీరు వినండి దయచేసి.
కూర్చోండి.
పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి మీకు.
ఓకే, ప్లీజ్ please ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాల గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు? దానికి సమాధానం లేదు. దాని తర్వాత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మాట్లాడినాయండి.
Please please sir,
మీరు ఒక మాట అంటున్నా, మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్ గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు. రెండు చిన్న మాటలు, అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి. ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, మీరు చెప్పలే మీ నాయకుడు, you are not the party president sir, you are not the party president, మీ నాయకుడు అని చెప్పాను నేను. మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు, మీ పార్టీ నాయకుడు ఏమన్నాడండి? రెండు చిన్న మాటల. ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల, అంత చిన్న మాటల ఎట్లవుతుంది సార్ ఇది?
sir please please ఈ డిస్కషన్ క్లోజ్ చేయండి.
ఒక్క నిమిషం బొత్స గారు, మీరు ఒక మాట అన్నారు, మీరు ఆధారాలు ఇవ్వండి, will take action అంటున్నా. మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? మా పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే మీరు ఏం చేశారు?
ప్లీజ్
ఏం చేశారు సార్?
ప్లీజ్ లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి.
మీరు ఏం చేశారు? సభలో మా తల్లిని అవమానించినట్టు మీరు ఏం చేశారు? నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
లోకేష్ గారు ప్లీజ్ చలో, ప్లీజ్
ఎల్ఓపి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి. ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు, మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది? నా
రాంబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి అబ్యూజింగ్ చేస్తూ మీరు మాట్లాడారు కదా, మీరు మాట్లాడారు కదా, అబ్యూజింగ్ చేస్తూ ఆయన పెట్టినప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన తల్లిగారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతారు. దూషిస్తే ఆ ప్రెసిడెంట్ వచ్చి ఆయన వచ్చి మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత రిలైజ్ అయ్యి మళ్ళీ అంటే దాన్ని విత్డ్రా చేసుకుంటే ఆయన దాడి చేస్తారా?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు
ఆయన మీద దాడి చేస్తారా?
ఇంకా ఇది క్లోజ్ చేయండి ఇక్కడికి
ఏంటిది? ఎవరు అంతకుముందు ఇప్పుడు మళ్ళీ మీరు భారతరెడ్డి గారి పేరు తీసుకొచ్చారు.
ప్లీజ్. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి
అంతకుముందు భువనేశ్వరి గారిని మాట్లాడితే మన అవసరం ఏం చెప్పాను నేను? ఏ తల్లినైనా సరే, ఏ భార్యనైనా సరే అందరం కూడా అని చెప్పి మళ్ళీ
ప్లీజ్. ప్లీజ్ సార్, ప్లీజ్ ప్లీజ్ LOP గారు ఇంకా క్లోజ్ చేయండి.
మహిళల పేరు చెప్పుకొని సానుభూతి పొందాలి.
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి దీన్ని, దీన్ని క్లోజ్ చేయండి.
చేసిన తప్పులు వచ్చి పక్కన తోసి ఏదో విధంగా సానుభూతి పొందాలని ఈ కార్యక్రమం తప్పు కదా.
కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
దయచేసి దీనితో ఆపి ఏదైతే మన సభ్యులు రాష్ట్రంలో శాంతిభద్రతలు కోల్పోయి శాంతిభద్రతలు లేవు, పరిపాలన గాలికి వస్తే చెప్తారు. అది దయచేసి
ఇంకెక్కడ ప్లీజ్ మాట్లాడారు కదమ్మా, లోకేష్ గారు మాట్లాడారు కదా.
ఇష్యూ ఒకటేంటంటే రాంగ్ స్టేట్మెంట్ ముందు అది డ్రాప్ చేసుకోమనండి.
చంపేసి డోర్ డెలివరీ చేసుకోవాలి కదా,
శాంతి భద్రతలు లేవు అన్నమాట డ్రాప్ చేసుకోవాలి. మీరు బేస్లెస్ స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్లు చేస్తామంటే మాత్రమే ఒప్పుకోము.
చంపేసి డోర్ డెలివరీ.
దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా.
Please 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 please
శాంతి భద్రతల గురించి కానీ, క్రైమ్ గురించి కానీ, వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ, దేని గురించి చర్చించడానికైనా as a home minister I'm ready. మీరు ఎప్పుడు పెట్టుకుంటారంటే పెట్టుకోండి, నేను రెడీగా ఉన్నా. దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు.
ఏ చంపేసి డోర్ డెలివరీ చేయరా?
ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇందాకే botsa satyanarayana గారు గౌరవంగా మాజీ మంత్రివర్యులు, పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన ఒక మాట అన్నారు, ambati rambabu గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని. ఆధారాలు ఇవ్వమనండి, ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి, ఇమ్మనండి ఆధారాలు, ఇమ్మనండి ఆధారాలు, నేను ఇస్తా.
please please
ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా. క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయలేరు, ఏ పోలీసు వస్తారు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు.
please please
ఆయన మాజీ మంత్రి అండి, ఏం మాట్లాడుతున్నారండి? ఏ సైకిల్ చేస్తున్నారండి? సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి?
please కూర్చోండి ప్లీజ్
అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో, పెద్దల
Door delivery, door delivery,
ప్లీజ్ కూర్చోండి
సభలో ఇంత చర్చ అవసరమా అసలు?
అమ్మా, కూర్చోండి
ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో, ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా?
door delivery.
అతని గురించి వెనకేసుకురావడం అవసరమా?
ప్లీజ్ ప్లీజ్
అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నాను నేను ఈరోజు.
చంపేసి డోర్ డెలివరీ.
కనీసం ఆలోచన
ప్లీజ్ కూర్చోండి.
దళితులు చంపేసి డోర్ డెలివరీ చేస్తారు.
చేసుకోవాలి కదా.
ఉమేష్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కంటిన్యూ చేయండి.
ఎలా పడితే అలా మాట్లాడడానికి, ఏది పడితే అది మాట్లాడడానికి ఇది దేవాలయం లాంటి కౌన్సిల్, పెద్దల సభ ఇది.
ఇజ్రాయల్ గారు కంటిన్యూ అమ్మా కూర్చోండి, కంటిన్యూ చేయండి. ఇజ్రాయల్ గారు కాంట్రవర్సీకి 2 మినిట్స్లో క్లోజ్ చేయండి.
ఈ శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించినాయి అధ్యక్ష.
2 మినిట్స్లో క్లోజ్ చేయండి.
ప్రజాస్వామ్యం కూని అయింది అధ్యక్ష. పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష. పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను మాట్లాడేటప్పుడు నేను పూర్తిగా మాట్లాడిన తర్వాత ఏమో చెప్పండి అధ్యక్ష.
మాట్లాడు స్వామి, మాట్లాడు.
ఇదేంటి అధ్యక్ష? అధ్యక్ష, స్వయంగా మాజీ మంత్రి గారి మీద, కార్ల మీద, ఇళ్ల మీద ధ్వంసం చేసి ఆఫీసులు తగలబెడితే నో పోలీస్ అధ్యక్ష. స్వయంగా ఒక బీసీ మంత్రి, బీసీ నాయకుడు జోగి రమేష్ గారి ఇంటి మీద పెట్రోలు యాసిడ్ కలిపి బాంబులేస్తే నో పోలీస్ అధ్యక్ష. అధ్యక్ష, ఒక దళితుడిని చంపేస్తుంటే no police అధ్యక్ష.
Please, please, please,
అధ్యక్ష, మహిళల మీద రేపులు జరుగుతుంటే నో పోలీస్ అధ్యక్ష.
please, please.
చిన్నారుల మీద.
The house is adjourned for 5 minutes.